భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం శివలింగాపురం గ్రామం వద్ద పీరీల దర్గా వద్ద మంగళవారం ఉదయం చిన్న సరిగెత్తు పండగ కన్నుల పండగగా నిర్వహించారు. దర్గా వద్ద మొహరం సందర్భంగా వారం రోజులుగా పీరీలను కొలువు తీర్చిన ముజావార్లు చీకటితోనే పీరీలను నిద్రలేపారు. అనంతరం సవర్ల పూనకాలతో ఎత్తుకున్న ముజావార్లు అగ్నిగుండాలను దాటారు. అక్కడకు వచ్చిన భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాతో పాటు ములుగు, భద్రాచలం, ఖమ్మం జిల్లాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు.